ఇక్కడంతా కూడా కొంచెం జాలీ డిజైన్ లాగా ఇచ్చారు. బట్ కింద ఇచ్చిన పెండెంట్స్ అయితే ఇంకా అద్దరిపోయాయండి. చాలా చాలా బాగుంది, హెవీగా ఉంది చూడండి. జిలేబీ డిజైన్ అని ఇప్పుడు ఇన్స్టా మొత్తం ఇదే ట్రెండ్ అండి. ఇందులో ప్లెయిన్గా వేస్తున్నారు, కింద డిఫరెంట్ డిజైన్స్ని పెట్టించుకుంటున్నారు. ఒక బ్రైడల్ నాకు ఎలా ఉండాలో అలా ఉందండి. కుందన్ ఫిట్టింగ్ అండి, అద్దరిపోయింది. ఒకటి మనకి ఇలా నక్షి డిజైన్, ఇంకోటేమో కుందన్ ఫిట్టింగ్ వచ్చింది. ఇలా కిందకు వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారి పెండెంట్ హెవీ లుక్తో వచ్చింది కదా. సౌత్ సైడ్ వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే బాగా నప్పుతుంది. పట్టు చీరల మీదకి ఇలాంటి డిజైన్స్ ఇంకా బాగా ఎలివేట్ అయి కనిపిస్తాయి. పెండెంట్ చూసారా అండి ఎంత యూనిక్ ఉందో. ఈ ప్యాటర్న్ ఇప్పుడు మాత్రం సూపర్ ట్రెండింగ్ ఉంది. దీనికి మనకి ఎవర్ ట్రెండింగ్ కాన్సెప్ట్, కింద బొట్టుమాల మధ్యలో స్టార్ లాగా ఇచ్చేసి వైట్ కుందన్ ఇచ్చారు. ఇలా ఒక పెండెంట్ అనేది సెట్ చేశారండి. గ్రీన్ బీడ్స్తో హైలైట్ చేశారు. గ్రీన్ పైన ఈ పింక్ ఈ కుందన్ అంతా కూడా బాగా ఎలివేట్ అయి కనిపిస్తుంది. హాయ్ ఆల్, మన తెలుగు పెళ్ళిళ్ళలో కుందన్ నగలకి ఉండే ఆ ప్రత్యేకతే వేరండి. ఇప్పుడైతే పెళ్ళిళ్ళకి ఖచ్చితంగా ఒకటైనా కుందన్ నగ ఉండేటట్టు చూసుకుంటున్నారు. సో పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో మనకి జనవరి మంత్ అంతా కూడా మంచి ఆఫర్లు పెడుతున్నారండి. ఈ వీడియోలో అన్నీ కూడా మంచి కుందన్ కలెక్షన్స్ని చూపిస్తున్నాను. సో ఆఫర్ ఏంటంటే మనకి గ్రామ్కి 100 రూపీస్ తగ్గిస్తున్నారండి. జనవరి మంత్ మొత్తం మీరు ఎన్ని గ్రామ్స్ అయితే తీసుకుంటారో అంత గ్రామ్స్కి 100 రూపీస్ ఈచ్ గ్రామ్కి ప్రైస్ అనేది డ్రాప్ చేసి ఇస్తారనమాట. అలాగే ఎగ్జిబిషన్ సేల్స్ కూడా నడుస్తున్నాయి. ఎగ్జిబిషన్ డీటెయిల్స్ చెప్తాను. గుంటూరులో ఉండే లొకేషన్ వచ్చేసి మీకు శుభం కన్వెన్షన్లో 24th, 25th and 26th ఈ 3 డేట్స్లో కూడా గుంటూరులో ఎగ్జిబిషన్ సేల్ అనేది నడుస్తుంది. డేట్స్ని సేవ్ చేసుకోండి. ఈ నగలన్నీ మీరు ఇక్కడ షాప్ని విజిట్ చేసి కొన్నా, లేదు అంటే ఆన్లైన్లో కొన్నా, ఎగ్జిబిషన్స్లో కొన్నా కూడా గ్రామ్కి 100 రూపీస్ అనేది డిస్కౌంట్ కామన్గా దొరుకుతుందండి. వెరైటీస్ చూపిస్తాను. సో కుందన్లో వీళ్ళ దగ్గర మనకి వైట్, పింక్ అన్ని కలర్స్లో ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కొంచెం జిలేబీ స్టైల్ అలా వచ్చేస్తుంది. జిలేబీ డిజైన్ అని ఇప్పుడు ఇన్స్టా మొత్తం ఇదే ట్రెండ్ అండి. ఇందులో ప్లెయిన్గా వేస్తున్నారు, కింద డిఫరెంట్ డిజైన్స్ని పెట్టించుకుంటున్నారు. చాలా బ్రాడ్గా ఒక బ్రైడల్ నాకు ఎలా ఉండాలో అలా ఉందండి, భలే ఉంది. ఇదంతా కూడా కుందన్, వైట్ కుందన్స్ ఇచ్చారు. కిందంతా కస్టమైజ్డ్ గోల్డ్ బాల్స్ అండ్ పర్ల్స్తో వచ్చేసిందండి. ఇవన్నీ కూడా హెవీ నగలు. నేను ప్రీవియస్గా ఎగ్జిబిషన్ వీడియోస్లో 6 గ్రామ్స్లో హారాలు, 6 గ్రామ్స్లో షార్ట్ నెక్లెసెస్ చూపించున్నాను. మనం బడ్జెట్గా కావాలి, మనం దాచిపెట్టుకున్న డబ్బులతో ఏదైనా ఒక నగ తీసుకోవాలి అనుకుంటే ఆ వీడియోస్ నా ఛానల్లో ఉంటాయి, ఒకసారి చూడండి. ఇవైతే మాత్రం కొంచెం అన్ని హెవీ వెయిటెడ్ బ్రైడల్ కలెక్షన్ అండి. ఇక్కడ స్కీమ్స్, గోల్డ్ స్కీమ్స్ కూడా రన్ అవుతుంటాయి. అలా కట్టి కూడా మనం తీసుకోవచ్చు. వెడ్డింగ్స్ ఉంటే కనుక హైదరాబాద్లో ఉండేవాళ్ళు ఒకసారి వచ్చి చూడండి. ఇదంతా కూడా బ్రైడల్ కలెక్షన్ సెక్షన్ అండి. ఈ విధంగా మనకి చాలా హెవీ డిజైన్స్ ఉన్నాయి చూడండి. కుందన్లోనే మ్యాంగో హారం ఎంత హెవీగా ఉందో. ఇవన్నీ కూడా కుందన్లోనే డిఫరెంట్ లేయర్స్ ఆఫ్ హారమ్స్ అండి. ఇవన్నీ కూడా హెవీ బ్రైడల్ నగలు. ఇటువైపున సెక్షన్లో కూడా మనకి వడ్డానాలు, అండ్ అదర్ కలెక్షన్స్ ఉంటాయి. ఈవెన్ డైమండ్ కలెక్షన్స్ కూడా ఉంటాయండి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ షాప్లో. డెఫినెట్గా మీరు విజిట్ చేయండి ఒకసారి. సో ఈ నగైతే చాలా బాగుండింది. మనకి ఇక్కడ వైట్స్కు బదులు pink, green, any other colours కూడా దొరుకుతాయండి. ఇది ఇంకొక డిజైన్, బొట్టుమాల డిజైన్ విత్ కుందన్ అండి. 2 లేయర్స్తో వచ్చింది. ఈ విధంగా చాలా థిక్ బిల్లా ఉంటుంది. చూడండి ఫిట్టింగ్ అంతా కూడా ఎంత నీట్గా ఉంటుందో. బ్యాక్ ఫినిషింగ్లో చాలా క్యూట్గా డిఫరెంట్గా ఉంది బొట్టుమాల కాన్సెప్ట్లో. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు ఇచ్చారు. ఈ రెండు బొట్టుమాలలు డిఫరెంట్గా ఇక్కడ పీకాక్ డిజైన్ వచ్చిందండి. డెఫినెట్గా యూనిక్ పీస్ ఇది. ఇది గోల్డ్ నెట్ వెయిట్ వచ్చేసి మీకు ఓకే 39.7 అంటే 40 గ్రామ్స్, 4 తులాల్లో వస్తుంది ఈ నగ అయితే. ఇది ఇంకొక డిజైన్ అండి, కుందన్లోనే హెవీ పీసు. ఇక్కడంతా కూడా కొంచెం జాలీ డిజైన్ లాగా ఇచ్చారు. బట్ కింద ఇచ్చిన పెండెంట్స్ అయితే ఇంకా అద్దరిపోయాయండి. చాలా చాలా బాగుంది, హెవీగా ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి మీకు ఇది పికాక్ మోటిఫ్. ఇక్కడేమో మళ్ళీ మనకి పింక్ స్టోన్స్తోనే హెవీగా కుందన్ సెటప్ అనేది చేశారు. ఇక్కడ నక్షి బాల్ ఇచ్చేసి ఎండ్ చేశారు. ఓవరాల్ నగైతే చాలా బాగుంది. బ్రైడల్స్కి చాలా బాగుంటుందండి, మంచి ఆప్షన్. 52 గ్రామ్స్లో వస్తుందండి. అండ్ జిలేబీ స్టైల్ డిజైన్లోనే ఇంకొక యూనిక్ పీస్ అండి. ఇందాక ఒక కస్టమర్ కూడా ఇలాంటి దాంట్లో వేరేది పిక్ చేసుకున్నారు. ఈ నగల్లో చాలా బాగున్నాయండి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో. చాలా యూనిక్ ఉంది చూడండి. ఒక సెలబ్రిటీ డిజైనర్ కాన్సెప్ట్ పీస్ ఇది. అంత వైటే రావడంతో ఆ ఎలిగెన్స్ అనేది ఇంకా బాగా ఎలివేట్ అయి కనిపిస్తుంది. ఈ నగ మీకు వెయిట్ వచ్చేసి నెట్ వెయిట్ 79 గ్రామ్స్ అండి. కొంచెం బరువు డిజైనే కదా, కుందన్ అంటేనే కొంచెం బరువు ఎక్కువ ఉంటాయి. ఇలా ఫిట్టింగ్ అంతా బ్యాక్ కూడా బాగుంటుంది. ఇలా హాలో డిజైన్ లాగా రాదు కుందన్లో, మొత్తం హోల్గా బంగారంతో ఉంటుందండి. ఇంకొక నగ అండి. ఇది వచ్చేసి మనకి సౌత్ సైడ్ వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే బాగా నప్పుతుంది. పట్టు చీరల మీదకి ఇలాంటి డిజైన్స్ ఇంకా బాగా ఎలివేట్ అయి కనిపిస్తాయి. పెండెంట్ చూసారా అండి ఎంత యూనిక్ ఉందో. ఎలిఫెంట్ స్పేసెస్ వచ్చాయి. ఇదంతా కూడా ఒక చక్రం లాగా తీసుకొని లక్ష్మీ అమ్మవారిని పెట్టారు. ఇక్కడ కూడా అమ్మవారు, ఏనుగులు, డిజైన్ అంతా చాలా చాలా బాగుంది కదా. సింపుల్గా ఇలా వచ్చేసిందండి. ఇక్కడంతా సింపుల్ పర్ల్స్ తోటి ఇచ్చారు. బంగారమే ఎక్కువగా హైలైట్ అయ్యి ఎడ్జ్లో మనకి కుందన్ సెటప్ అనేది ఇచ్చారు. ఎంత ఎలిగెంట్గా ఉందో పీసు. 79.6 గ్రామ్స్లో ఉంది. సో ఇలాంటి పట్టు చీరలకి కానీ మన సౌత్ వైపు వాడే నగలకి ఈ నెక్లెస్లు అయితే చాలా బాగుంటాయండి. జస్ట్ నేను ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను. ఏదైనా హారంకి మనం పైన పేరప్ చేసినా లేదంటే ఒట్టిగా నెక్లెస్సే పెట్టుకున్నా కూడా చాలా బాగుంది లుక్ అయితే. సో ఇలాంటి నగలు మీకు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో చాలా కలెక్షన్స్ ఉంటాయండి. ఇటువైపున అంతా కూడా మనకి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో చాలా నగలు ఉంటాయి. సో ఈ నగలన్నీ కూడా మీరు ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని కొనొచ్చు. షాప్ అంతా చాలా పెద్దగా ఉంటుందండి. డైమండ్ కలెక్షన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో జిలేబీ డిజైన్లోనే ఇంకొక హెవియర్ పీస్ అండి. ఇదైతే మనకి చాలా అందంగా ఉంది. డిటాచబుల్ పెండెంట్ కూడా ఉంది, చూపిస్తాను. ఇది మ్యాంగో డిజైన్. ఇదంతా కూడా హెవీ గుత్తపూసలు కాన్సెప్ట్ ఇచ్చారండి. పైనంతా హెవీ మనకి ఇలా జిలేబీ డిజైన్ వచ్చింది. రెండు వైపులా ఇలా వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఇలా ఎంత అందంగా ఉందో చూసారా అండి పెండెంట్. చాలా హెవీ పీస్ ఇది. పెండెంట్ వచ్చేసి ఇలా డిటాచబుల్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా బీడ్స్లోకి పెట్టచ్చు, డిటాచ్ చేసుకొని వేరే దానికి కూడా వాడుకోవచ్చు అండి. సో మిడిల్లో కూడా మనకి ఇలా ఇక్కడ ఒక కాన్సెప్ట్ అనేది ఇచ్చారు సెట్ చేసేలాగా. చాలా బాగుందండి పీస్ అయితే. ఎన్ని గ్రామ్స్ కూడా చెప్తాను. ఇక్కడ గోల్డ్ స్కీమ్స్ కూడా ఉంటాయండి, మనము కట్టి కూడా తీసుకోవచ్చు సంవత్సరానికి ఒకసారి. 119 గ్రామ్స్లో ఉందండి, 12 తులాలు, 12 తులాలండి. 119 గ్రామ్స్ 0.070 గ్రామ్స్. చాలా అందంగా హెవీగా ఉంది. బడ్జెట్ ఉంది అంటే హ్యాపీగా గో ఫర్ it అండి. అండ్ ఇంకొక డిజైన్, పైన జిలేబీ డిజైన్ వచ్చిందండి. ఈ ప్యాటర్న్ ఇప్పుడు మాత్రం సూపర్ ట్రెండింగ్ ఉంది. దీనికి మనకి ఎవర్ ట్రెండింగ్ కాన్సెప్ట్, కింద బొట్టుమాల, మధ్యలో స్టార్ లాగా ఇచ్చేసి వైట్ కుందన్ ఇచ్చారు. ఇంకా ఒక మంచి వింటేజ్ కలెక్షన్ లాగా ఉంది సెట్ అయితే, అదిరిపోయింది. 17.9, 80 గ్రామ్స్లో వచ్చేస్తుందండి, బిలో 80 గ్రామ్స్లో ఉంది. ఇంకొకటి యూనిక్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనం కావాలి అనుకుంటే డిటాచబుల్ పెండెంట్ పెట్టించుకోవచ్చు. Heavy kundan pendant, double pendant వచ్చింది. ఇక్కడ మ్యాంగో డిజైన్ ఇదంతా ఇచ్చేసారు. అంటే ఒక జ్యువెలరీ ఎలిగెన్స్ కనిపిస్తుంది ఈ నగలో. ఇదంతా కూడా పింక్ కుందను హెవీగా ఇచ్చారండి. మీకు డిజైన్ నచ్చితే ఏదైనా ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు, కస్టమైజేషన్ కూడా ఉంటుంది. నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి 72 గ్రామ్స్ అండి. జిలేబీ స్టైల్లోనే మనకి ఇంకొక నగ. ఇందాక ఒకటి మనం వైట్లోనే చూసాం కదా, ఇది కూడా బ్రాడ్గా వచ్చింది ఈ జిలేబీ డిజైన్ అనేది. మనకి ఇక్కడ కుందన్స్ 2 డిఫరెంట్ స్టైల్స్ వాడారండి. ఒకటి ఫ్లోరల్, ఇంకొకటి పీకాక్. మధ్యలో మళ్ళీ ఇలాంటి ఒక మోటిఫ్ ఇచ్చారు. సో that మొత్తం ఫిల్లింగ్గా చాలా బాగా కనిపిస్తుంది. మధ్యలో మనకి అర్ధచంద్రాకారంలో ఒక డిజైన్ ఇచ్చారండి ప్యాటర్న్. ఓవరాల్గా చాలా యూనిక్ ఉంది పీస్ అయితే. 82.2 గ్రామ్స్లో వస్తుందండి ఇది. చాలా భలే ఉంది కదా. కుందన్ జ్యువెలరీ అంటే డెఫినెట్గా మీరు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ని విజిట్ అయితే ఇన్ని కలెక్షన్స్ ఉంటాయి. బ్రైడల్ కలెక్షన్స్లో వడ్డానాలు, ఇంకా మీకు డిజైనర్ నగలు, diamond collections, what not, they have got everything అండి. వాచెస్ దగ్గర నుంచి మనకి తాళీ చైన్స్, బ్లాక్ బీడ్స్, అన్ని వెరైటీస్ ఉంటాయి ఇన్ సింగిల్ ప్లేస్. కుందన్లో ఇంకొక హెవీ నగ అండి. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో ఇచ్చారు. ఇలా దీని మీద అంతా ఫ్లోరల్ డిజైన్, ఇంకో దాని మీద కుందన్, కింద మొత్తం ఇలా మల్టీ కలర్స్తో వర్క్ ఇచ్చేసారండి. పెండెంట్ ఇలా వచ్చింది. ఇలా పెండెంట్ వచ్చినప్పుడు ఒక చిన్న హుక్ పెట్టించుకుంటే ఈ పెండెంట్ని మనం వేరే బీడ్స్ కూడా వేసుకోవడానికి బాగుంటుంది. సో ఓవరాల్గా నగ ఎంత బాగుంది కదా అండి, వెరీ కలర్ఫుల్ ఉంది. పైన జనరల్గా పర్ల్ ఇస్తారు, బట్ ఇక్కడ పర్ల్ ఇస్తే లైట్ అయిపోతుందనో ఏమో గ్రీన్ తీసుకున్నారు. చాలా అందంగా ఉంది కదా నగ అయితే. ఇది గ్రామ్స్ వచ్చేసి 127 గ్రామ్స్ అండి, అంటే 13 తులాల లోపల ఉంది ఇది. ఇంకొక నగ, ఇది కస్టమైజేషన్ స్టైల్లో అండి. ఇదంతా గోల్డ్ బాల్స్, ఇవంతా కూడా నక్షి లైక్ మనకి kundan motifs, different kind of శ్రీచక్రం లాగా ఉంది. కొంచెం ఇలా ఒక పెండెంట్ అనేది సెట్ చేశారండి. గ్రీన్ బీడ్స్తో హైలైట్ చేశారు. గ్రీన్ పైన ఈ పింక్, ఈ కుందన్ అంతా కూడా బాగా ఎలివేట్ అయి కనిపిస్తుంది. 58 గ్రామ్స్లో ఉందండి ఈ నగ.
ఇది వచ్చేసి ఇంకొక హెవియర్ పీస్. సో మొత్తం కూడా నక్షి ఫిట్టింగ్లో డిఫరెంట్ మోటివ్స్ని తీసుకున్నారు. ఇక్కడ చిన్నది, దీనికంటే కొంచెం పెద్దది, ఇంకొంచెం పెద్దది, ఇలా ఇలా సెట్ చేశారండి. గ్రేడియేషన్ స్టైల్లో మోటివ్స్ ఇచ్చేసి గుత్తపూసలు కాన్సెప్ట్ అనేది కింద ఫాలో చేశారు. పైనంతా పర్ల్ డిజైన్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా మనకి కుందన్తోనే ఇలా సింపుల్గా సెట్ చేసేసారు. పెండెంట్ ఇలా వచ్చేసిందండి. ఈ నగ మీకు గోల్డ్ గ్రామ్స్ వచ్చేసి 122 గ్రామ్స్లో వచ్చిందండి ఈ నగ అయితే. కుందన్లో మ్యాంగో హారం లేకపోతే ఎలా అండి, మనందరి ఫేవరెట్ మ్యాంగో హారం. హెవీ కుందన్లో మన దగ్గర చాలా నగలు ఉంటాయి, బట్ ఇలాంటి నగ అయితే ఖచ్చితంగా 90% దగ్గర ఉండదు. మ్యాంగో హారానికి హెవీగా కుందన్ ఫిట్టింగ్ అండి, అద్దరిపోయింది. ఒకటి మనకి ఇలా నక్షి డిజైన్, ఇంకోటేమో కుందన్ ఫిట్టింగ్ వచ్చింది. ఇలా కిందకు వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారి పెండెంట్ హెవీ లుక్తో వచ్చింది కదా. గ్రామ్స్ వచ్చేసి 93 గ్రామ్స్ అండి, 9.5 తులాల్లో ఉంది ఈ నగ. ఇంకొక డిజైన్ అండి, ఇది కూడా కొంచెం డిఫరెంట్గా యూనిక్గా కస్టమైజ్డ్ డిజైనర్ లుక్తో వచ్చింది. అంతా కూడా కుందన్ ఫిట్టింగే, ఎలిఫెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు ఎలిఫెంట్స్ అయితే బాగా ట్రెండింగ్, ఒకప్పుడు పికాక్స్ ఎలాగో ఇప్పుడు ఎలిఫెంట్ మోటివ్స్ని అలా వాడుతున్నారండి. ఒక యూనిక్ పీస్ ఇది. ఓవరాల్ నగ కొంచెం సెలబ్రిటీ కైండ్ ఆఫ్ డిజైన్ అండి. 90 గ్రామ్స్లో ఉంది. ఇవే కాదండి, ఇక్కడ ఉండేవన్నీ కూడా మనకి కుందన్ జ్యువెలరీని. మీరు ఇందాక ఒకటి చూసారు కదా మ్యాంగో డిజైన్లో, అలా కాకుండా ఇది ఇంకొంచెం హెవియర్గా కనిపిస్తుంది. కింద సింపుల్ కస్టమైజేషన్ అయ్యిందండి. ఇది కూడా మ్యాంగో డిజైన్లో నెక్లెస్. అండ్ ఇయర్ రింగ్స్లో కూడా మీకు కుందన్కి ఎంత హెవీగా ఉన్నాయో చూడొచ్చు. గుంటూరులో వచ్చేసి 24th, 25th and 26th ఈ డేట్స్లో శుభం కన్వెన్షన్లో గుంటూరులో ఎగ్జిబిషన్ అనేది ఎక్కువగా కండక్ట్ చేస్తుంటారు. అడ్రస్, వీటికి సంబంధించిన లొకేషన్స్ అండ్ అదర్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కూడా క్లారిఫై చేసుకోవచ్చండి. ఇది ఒక యూనిక్ ప్యాటర్న్. మనకి కుందన్లో ఇంత హెవియర్ ప్యాటర్న్ నేనైతే చూడలేదు. ఇక్కడంతా పింక్ ఇచ్చేసి ఇక్కడ వైట్ ఇచ్చారు. అంటే కుందన్లో కూడా ఒక లేయర్డ్ హారం ఎంత అందంగా ఉంది కదా, చాలా హెవియర్ పీస్ అండి. సో ఇవన్నీ కూడా కుందన్ నగలే. ఇది కస్టమైజ్డ్ స్టైల్లో వచ్చిందండి, బీడ్స్ తోటి చాలా యూనిక్ ఉంది. సో బొట్టుమాలలోనే ఇదొక డిజైన్, మ్యాంగో హారంలో ఇదొక డిజైన్, అండ్ ఇది వచ్చేసి మనకి సో రాణి హారం పెండెంట్ అండి. రాణి హారం పెండెంట్ ఇలాగా మనకి కుందన్లో చాలా హెవీగా కనిపిస్తుంది. పైన డిజైన్ కొంచెం నార్త్ ఇండియన్ స్టైల్ లుక్ అనేది క్రియేట్ చేశారు. ఇది కూడా మనకి సౌత్ ఇండియన్ స్టైల్లో హెవీ గోల్డ్ ఇచ్చేసి కుందన్స్ ఇక్కడ మోటివ్స్ లాగా పెట్టారు. ఇయర్ రింగ్స్లో కూడా కుందన్లో చాలా రకాలు ఉంటాయండి. సో ఎగ్జిబిషన్ డేట్స్ని సేవ్ చేసుకోండి. మీకు అలాగే 100 రూపీస్ పర్ గ్రామ్ అనేది డిస్కౌంట్ అనేది జనవరి మంత్ మొత్తం కూడా ఉంటుంది. డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. Thank you for watching.